ప్రయాణికులతో వెళ్తున్న బస్సును నడిపే డ్రైవర్ హార్ట్అటాక్తో కుప్పకూలాడు. బస్సు రన్నింగ్లో ఉండగా డ్రైవర్కు గుండెపోటు వచ్చింది. ఈ క్రమంలో ఆ డ్రైవర్ చేతిలో ఉన్న స్టీరింగ్ విడిచిపెట్టాడు. అదే సమయంలో ఈ ఘటనను వెంటనే గమనించిన బస్ కండక్టర్ అప్రమత్తమై స్టీరింగ్ పట్టుకుని బస్సును పక్కకు తీసుకెళ్లాడు. కండక్టర్ సమయస్ఫూర్తితో వ్యవహరించడంతో ప్రయాణికులకు పెను ప్రమాదం తప్పింది. తమిళనాడులో ఈ విషాద ఘటన జరిగింది. వివరాల్లోకి వెళితే ఈ షాకింగ్ ఘటన తమిళనాడులోని పళని సమీపంలో జరిగింది. బస్సు రన్నింగ్లో ఉన్న సమయంలోనే డ్రైవర్కు అకస్మాత్తుగా గుండెపోటు రావడంతో ఒక్కసారిగా స్టీరింగ్ వదిలేశాడు. దాంతో బస్సులోని ప్రయాణికులు హాహాకారాలు చేశారు. అంతా ముందుకు పడిపోయారు. ఇది గమనించిన కండక్టర్ వేగంగా స్పందించి బస్సుకు బ్రేకులు వేసి ప్రయాణికులను కాపాడాడు. దీంతో బస్సులోని ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. గుండెపోటుతో కుప్పకూలిన డ్రైవర్ను హుటాహుటిన హాస్పిటల్కు తరలించారు. అయితే అప్పటికే అతను మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు.